టెర్రరిస్టుల గుట్టును తెలుసుకునేందుకు వాడే Phone Tapping ను ప్రతిపక్ష నేతలపై వాడి దేశ భద్రతకు ప్రమాదం తెచ్చారని విమర్శించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. పౌరుల వ్యక్తిగత హక్కులను హరించే హక్కు మీకెక్కడిదని ప్రశ్నించారు. రాజకీయ అవసరాల కోసం Phone Tapping చేశారని, ఎన్నికల తర్వాత అన్ని అంశాలు ప్రజల ముందు ఉంచుతామని చెప్పారు.
జరిగింది మాకేం సంబంధం అంటాడు ఒక ఆయన. నిన్న నేను ఇవాళ పొద్దున పేపర్ చదివిన, నాకేం సంబంధం నాకేం సంబంధం అంటే పదేళ్లు పాలన చేసింది మీరు, మీరే కదా బాధ్యులు. ఎట్లా చేస్తారండి Phone Tapping మీరు? దేశ భద్రత కోసం వాడాల్సిన Phone Tapping, లేకపోతే టెర్రరిస్టులు పట్టుకోవడానికి వాడాల్సిన Phone Tapping, దాన్ని సామాన్యులు, కామన్ మ్యాన్, ప్రతిపక్ష నాయకులను నిర్వీర్యం చేయడానికి Phone Tapping వాడతారా? Phone Tapping అడ్డం పెట్టుకొని ప్రతి వాళ్ళ ఫోన్ ట్యాప్ చేస్తూ భార్యాభర్తలు ఏం మాట్లాడుకుంటున్నారు, వ్యాపారస్తులు ఏం మాట్లాడుకుంటున్నారు, లేకపోతే ఇంకో అధికారి ఏం మాట్లాడు, ఇంకో పత్రిక ఆయన ఏం మాట్లాడిండు, జడ్జిలు ఏం మాట్లాడుతున్నారు, లేదా ఇంకో ఆయన ఏం మాట్లాడుతున్నారు, అందరి జీవితాల్లోనూ వాళ్ళ వంటగదిలోకి వాళ్ళ బెడ్రూమ్లో కూడా దూరుతారు మీరు.